అందరికీ హాయ్ అండి. చిత్రగుప్తుడి నోము గురించి చెప్తున్నాను కదా. ఎద్దు మట్టని ధాన్యం 5 కుంచాలు తీసుకోవాలి. ఒక కొత్త బుట్టకి పసుపు రాసి బొట్లు పెట్టి దానికి ఒడ్డు కట్టి ఉండకూడదనమాట, అంచులేని బుట్ట అయి ఉండాలి అది. దాంట్లోని ఎద్దు మట్టని ధాన్యం 5 కుంచాలు వేసాను. పైన ఏమో వచ్చి 2.5 కేజీల బియ్యం వేరే కొత్త తువ్వాల్లో వేసాను. అడుగునేమో వచ్చి కొత్త పట్టు పంచ ఉత్తరీయం పెట్టాను. గుమ్మడి పండుగ కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి పైన గుమ్మడి పండు, కొబ్బరి బొండాలు, అరటిపండు, చెరుకు ముక్క అన్నీ పెట్టుకొని సిద్ధం చేసుకున్నాను అనమాట. పూజకి పీట పసుపు రాసి బొట్లు పెట్టి చిత్రగుప్తుడి ప్రతిమ పెట్టుకొని అన్నీ చేసి సిద్ధం చేసుకున్నాను. ఇలాగ గణపతి పూజకి సిద్ధమయ్యాను. పంతులు గారు కూడా ఇక పూజ చేయడానికి రెడీగా ఉన్నారనమాట.